హలో, ఏందా అందరు బాగున్నారా? అయితే మీకు ఈరోజు ఒక చిన్న విషయం చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. కానీ ఇంతకు వీడియో ఏంటి అంటారా? అదేనండి, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ జరిగిన కొన్ని లొసుకులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కోటి ఒక్కొక్కటి దాన్ని తొంగి చేస్తుంది కదా, ఆ ఇది చెప్దాం అనుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత కొంతమంది బాగా ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఉండేవాళ్ళు బాగా మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది సైలెంట్ అయిపోయారు. సో వాళ్ళు ఎవరెవరంటే, ఒకటి మా కొడాలి నాని అన్న, తర్వాత మా రోజక్క, తర్వాత వల్లభనేని వంశీ అన్న, తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, తర్వాత ఇట్లా ఇట్లా కొంతమంది సైలెంట్ అయిపోయారు అనమాట. సో అంతకుముందు బాగా రెచ్చిపోయారు కదా, మీడియా ఉందా, సైలెంట్ అయిపోయారు కదా. సరే, పేర్ని నాని అన్న ఈ మధ్య కొంచెం మీడియా ముందుకు వచ్చి బాగా మాట్లాడుతున్నాడు కదా. సరే, ఏందబ్బా ఏం మిస్టేక్ చేయలేదేమోలే అందుకే మాట్లాడుతూ ఉంటాడు మా పేర్ని నాని అన్న అనుకోనే అనుకుంటుని. అయితే నిన్న ఒక విషయం జరిగింది. ఆ విషయం ఏంటంటే, మా పేర్ని నాని అన్న అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడా ఈ ఎవరికైతే మనం పేదలకు పంచే రేషన్ బియ్యంలా వాటిని ఆ పెద్ద గోడాంలో స్టాక్ చేయడం కోసం వాళ్ళ భార్య అంటే మా వదిన పేరుని జయసుధ గారి పేరు మీద పెద్ద గోడం కట్టించారనమాట. గోడం కట్టిస్తే ఏమైందంటే ఆ గోడంలోకి కొన్ని ఏడు వేల ఏడు వందల బస్తాలు అన్ని పెట్టున్నారు. వాటిల్లో మూడు వేల ఏడు వందలు మిస్ అయిపోయినాయి అంట. వాటిల్లో మూడు వేల ఏడు వందలు మిస్ అయిపోయినాయి అంట. అంటే సాక్షాత్తు నూట ఎనభై ఐదు టన్నులు మిస్ అయిపోయినాయి అంట. అయితే ఇప్పుడు ఏదైతే గోడాంస్ మీద కూటమి ప్రభుత్వం చూ చెక్ చేసినప్పుడు ఏం చెప్తున్నారు? పందికొక్కులు తిని ఉంటాయా లేకపోతే ఎలకలు తిని ఉంటాయా? ఏం చెప్పాలో మా పేరు నాకు అర్థం కాకపోయా. ఏం చెప్దాం అనుకుంటున్నా పేరు నాన్న, ఏం చెప్పాలో అర్థం కాల. అందులో గోడాం పేరు వచ్చేసి మా వదిన పేరు మీద ఉండే, ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళని కదా ఎత్తుకోపోయి కేసు పెట్టి లాకప్లో వేసేదే. అయితే ఇదంతా తెలుసుకున్న తెలుసుకున్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఏం చెప్పిండంటే, ఏమి బియ్యము షిప్లో తరలించకూడదా ఏంది, తరలిస్తే ఏమైంది బియ్యము అనేసి మాట్లాడతాడు. అయ్యో అన్నా, తెలుసుకోకుండా మాట్లాడితే ఎట్లా, అక్కడ ఏం మిస్టేక్లు జరిగినాయి ఏంటనేది తెలుసుకోవాలా, పేరు నన్ను ఏం చేసిందా అని. అట్లా కాకుండా మేము ఈ పేరు నన్ను చేసిన మిస్టేక్ ద్వారంపూడి చంద్రశేఖర్ అని షిప్పులో వేసుకోబోయి బియ్యమన్ని సరఫరా రవాణా దాటి దాటి రవాణా చేస్తూ ఉంటే అది ఎంతవరకు ముఖ్యమో అని తెలుసుకోవద్దా? అవన్నీ తెలుసుకోకుండా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏమైద్ది ఏమైద్ది బియ్యం తరలిస్తే ఏమైద్ది అని మాట్లాడితే, బియ్యం ఏ బియ్యం అన్నా ప్రజలకు ఇచ్చే రేషన్ బియ్యం కదా అయ్యా, నువ్వు అటు మాట్లాడితే ఎట్లా? మేమేదో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి చేసుకుందామని మేము ఆలోచిస్తుంటే నువ్వు భలే మాట్లాడుతావు కదా నువ్వు. అట్లా కాదన్నా, తెలుసుకోను కదా మాట్లాడాలా.
అది. సో వీళ్ళకి వై ఇప్పుడు పేర్ని అన్నకి ఈ వైసీపీ ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ సో వీళ్ళందరూ ఇప్పుడు అన్నీ చెక్ చేస్తూ ఉంటే వెన్నులో వణుకొచ్చేస్తా ఉంది వీళ్ళకి, ఇంకా ఏమేం చేస్తారు ఏమేం చేస్తారా అని. మరి ఇక్కడ జరిగిన అన్యాయము అన్యాయమే కదా, మరి తప్పు తప్పే కదా. నూట ఎనభై ఐదు టన్నులు ఎట్టపోయినట్టు అది చెప్తేనేమో ఓ పెగ పెద్ద మా మీద అక్రమంగా కేసులు పెడతా ఉండారు అది అని అంటారు. మరి సమాధానం చెప్పాలి కదా, మరి ఏమైపోయినట్టు బస్తాలు అవన్నీ సమాధానం చెప్పకుండా ఊరికి నోరు పారేసుకుంటేట కూటమి ప్రభుత్వం మీద. మీకేమో పరిపాలన చేయం చేత కాదు, ఎంతసేపటికి దాచుకొని దోచుకోవడాలు అయిపోయా. పరిపాలన చేసిన వాళ్ళని మీరు బురద జల్లే ప్రయత్నం ఎక్కడెక్కడెక్కడ ఏం దొరుకుతాయని చూస్తూ ఉంటారు. సో ఇది కరెక్ట్ కాదు కదా. దీనికి తోడు మా జగన్ అన్న కూడా ఈయన తానా అంటే ఆయన తందానా అంటా ఉండే. మొత్తానికి బల చేసిన పేర్ని అన్న. సరేలే, ఏం చెప్పాలో అర్థం కాకపోతే కూసంత నన్నేమన్నా హెల్ప్ అడగకూడదా, ఏమన్నా సలహా ఇవ్వకపోయినానా? అవునులే మర్చిపోయినా, ఇలాంటి సలహాలు మనం ఆడిస్తాంలే కానీ అట్లాంటి సలహాలు మనకు తెలియదుగానే ఇది ఊరికే అన్నాలే. అది ఇప్పుడు ఇంతకీ అరెస్ట్కి కేసు పెట్టి అరెస్ట్ చేయాలనుకుంటే ఎవరిని చేయాలన్నా? అన్ని మాయం చేసి నిన్ను చేయాలా, లేకపోతే పాపం అన్ని పుణ్యం తెలియని పేరు మాత్రం ఉన్నందుకు మా వదిన్ని అరెస్ట్ చేయాలా? ఎవరు శిక్ష అనుభవించాలి ఏంటో ఆ పైన భగవంతుడికే తెలుసు. పేర్ని అన్న, నీకు వచ్చిన కష్టం ఎవ్వరికి రాకూడదు, అదేనా? సరేనా? అదండి ప్రజలారా, మీరందరూ తెలుసుకోవాలా ఆ కూటమి ప్రభుత్వం ఎంత ఇదిగా ముందుకు చిత్తశుద్ధితో ప్రభుత్వం ముందుకు సాగిపోతుందో అనేది ప్రజలు కూడా తెలుసుకోవాలా అది. సో మొన్న కూడా చూశాను, కలెక్టర్ని అందరు రెండోసారి అందరినీ సమావేశపరిచి మాట్లాడడం చూశాను. సో ఎవరెంత హుందాతనంగా మన పవన్ కళ్యాణ్ గారు కానీ, తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, తర్వాత లోకేష్ గారు కానీ, తర్వాత అచ్చెన్నాయుడు గారు కానీ, మిగతా తదితర మంత్రులు అందరూ కూర్చొని ఎంత హుందాతనంగా పరిపాలన గురించి, రోడ్ల గురించి మాట్లాడుకుంటా ఉండారో చూసే ఉంటారు కదా మీరా. అది పరిపాలన అంటే అట్లా కదా ఉండాలా, నాయకుడు అంటే అట్లా కదా ఉండాలా. అది. సో ఈ షిప్ సీజ్ చేసినప్పటి నుంచి మా పవన్ కళ్యాణ్ అన్ననే ఏదో చేస్తామని చెప్పేసి కొన్ని కొన్ని న్యూస్ అయితే వచ్చాయి. భగవంతుడు అంశ, భగవంతుడి యొక్క శక్తి వెనక ఉన్నప్పుడు ఎవ్వరు ఏం పీకలేరు, ఎవ్వరు ఏం చేయలేరు. సో ఇదైతే గుర్తుపెట్టుకో ఉండాలా. అంతకు మించి భగవంతుడు భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉన్నాయి కూటమి ప్రభుత్వానికి, అండ్ ప్రజల యొక్క అండాదండ కూడా ఉంది. కాబట్టి ఎవరు ఏం చేయలేరు. కాబట్టి నిజాలు తెలుసుకొని మాట్లాడితే ప్రజలు మంచిగా ఉంటది. ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగుతూ నెక్స్ట్ కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే చాలా ఇంకా రాష్ట్రం ఇంకా ఇంకా చాలా ఎక్కువ అభివృద్ధి చెందుతుందని నేను ఈ వీడియో ద్వారా మీ అందరికి చెప్తా ఉండా. ఫాల్స్ ఏదంటే తప్పుడు వీడియోలు తప్పుడు తప్పుడుగా ఆ సాక్షి మీడియాలో ఒకటి మాత్రమే వేస్తారు, అవన్నీ నమ్మొద్దు, అవన్నీ కరెక్ట్ కాదనమాట అది. సో ప్రజలు ఎప్పుడు కూడా నిజాన్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఓకేనా? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కూడా మన ఎన్నో వస్తుంటాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ బెల్ని కొడితే సో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తా ఉంది. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం? Thank you so much. Bye bye. జై కూటమి, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు. బాయ్.